ఆగస్టులోగా వైరా ప్రాజెక్టుకు గోదావరి జలాలను తరలిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మల్కలపల్లి మండలంలో మంత్రి పర్యటించారు. సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న పూసుగూడెం పంప్ హౌస్ పనులను పరిశీలించిన తుమ్మల పురోగతిపై అధికారులతో సమీక్షించారు. ఇప్పటికే బిజీ కొత్తూరు పంప్ హౌస్లో ఇప్పటికే ట్రయల్ రన్ పూర్తయిందన్న మంత్రి మిగతా రెండు పంప్ హౌజుల్లోనూ ట్రయల్ నిర్వహణకు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ఆ మోటార్లను సందర్శించాల్సిన చైనా నిపుణులకు ఎదురైన వీసా సమస్యపై కేంద్రంతో మాట్లాడి త్వరలోనే రప్పిస్తామని వెల్లడించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నియోజకవర్గానికో లక్ష ఎకరాలకు కొత్తగా నీళ్లిచ్చేలా పనులు చేస్తున్నట్లు వివరించారు.
ఇవాళ కృష్ణా జలాలు అనుకున్న సమయంలో శ్రీశైలానికి, నాగార్జున సాగర్కి రాకపోయినా లంకాసాగర్, నాగా వైరా ప్రాజెక్టుల యొక్క ఆయకట్టుతోటి పాటు మధ్యలో ఉన్నటువంటి మైన్ ఇరిగేషన్ ట్యాంకులన్నిటికీ ఫీడ్ చేసి గోదావరి జలాలు పంపించాలని. అదేవిధంగా ఈ పంపులు బిగించి మూడు నాలుగు సంవత్సరాలు అయింది కాబట్టి ఈ సంవత్సరం ట్రయల్ రన్ వేయకపోతే పంపింగ్లు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. వీటిని అన్నింటినీ చెక్ చేసుకొని వెట్రన్ తీసుకుంటే తప్ప మోటార్లకు కూడా సేఫ్టీ లేదు. సేమ్ టైం జూలూరుపాడు టన్నెల్ అయ్యే లోపులో ఈ గోదావరి జలాలు వాడుకోవాలి, ఈ పంప్ హౌస్లు వినియోగంలోకి తీసుకురావాలి. ఈ పంపులకి చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఏనుకూరు లింక్ కెనాల్ని ఎమర్జెన్సీ మీద ముఖ్యమంత్రి గారి అనుమతితోటి ఈ నెలలో పనులు పూర్తి చేయబోతున్నాం.